నమస్తే, తెలంగాణ టైమ్స్ న్యూస్ 24కు స్వాగతం అండి మీకు. ఈరోజు సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వార్తల్లో చూసినట్టయితే ముఖ్యంగా హైడ్రాకు సంబంధించింది ఈ వార్త అండి. ఆంధ్రప్రభలో వార్తాకథనం వచ్చిందండి. జేఏసీ పేరుతో వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు, నిష్పక్షపాతంగా సర్వే చేస్తాం హైడ్రా కమిషన్ రంగనాథ్. ఎఫ్టీఎల్ సరిహద్దుల ఏర్పాటు న్యాయం చేస్తామంటూ వసూళ్లు, ఇప్పటికే జేఏసీ పేరిట రసీదు బుక్కుల ముద్రణ, వసూళ్లపై హైడ్రాకు ఫిర్యాదు. జేఏసీ పేరుతో వసూళ్లు జరుగుతున్నాయనేది ఈ వార్తాపత్రికలో వచ్చిన కథనం అండి. వివరాల్లోకి వెళ్తే, ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్న చందంగా ఉంది అమీన్పూర్ పెద్ద చెరువు కథ. పెద్ద చెరువులో తమ ప్లాట్లు మునిగాయని తమకు న్యాయం చేయాలని బాధితులు కొన్నాళ్లుగా ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్, రెవెన్యూ, ఇరిగేషన్ కార్యాలయాల చుట్టూ తిరిగారు. హైడ్రా కమిషనర్గా సిన్సియారిటీకి మారుపేరు ఐపీఎస్ అధికారి రంగనాథ్ ఎంపిక కావడంతో బాధితులకు ప్రాణం పోసినట్టు అయింది. ఇప్పటికే పెద్ద చెరువును పరిశీలించి సమగ్ర నివేదిక తెప్పించుకొని దానిపై రంగనాథ్ అధ్యయనం చేస్తున్నారు. ఇదిలా ఉండగానే జేఏసీ పేరిట వసూళ్ల దందా సాగిస్తున్నారు. దీనిపై శనివారం బాధితులు రంగనాథ్కు ఫిర్యాదు చేశారు. స్పందించిన రంగనాథ్ వసూళ్లకు పాల్పడే వారికి తనదైన శైలిలో వార్నింగ్ ఇచ్చారు. నిష్పక్షపాత సర్వే జరుగుతుందని అప్పటి వరకు ఓపిక పట్టాలని కోరారు. ఇది వార్త యొక్క అవుట్లైన్ అండి. వివరాల్లోకి వెళ్తే, అమీన్పూర్ పెద్ద చెరువులో పాటు నీట మునిగాయని ఓవైపు బాధితులు ఆందోళన చేపడుతున్నారు, మరోవైపు న్యాయ పోరాటం చేస్తున్నారు. అమీన్పూర్ పరిధిలో దాదాపుగా ఒక 20 సొసైటీలు ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చాయనేది ఇక్కడ ఎవరైతే డబ్బులు వసూలు చేస్తున్నారని అంటున్నారో వాళ్ళు చెప్పే కథనంలో ఈ విషయం ఉందండి. అయితే 20 సొసైటీల్లో ఒక సొసైటీ ముందుకొచ్చి ప్రతి ఒక్కరి దగ్గర ఈ ఎఫ్టీఎల్లో ఏదైతే లేఅవుట్స్ వేయబడ్డాయో ఆ లేఅవుట్స్లలో వీళ్ళు ప్లాట్లు కొనుగోలు చేసి ప్రస్తుతం ఎఫ్టీఎల్లో ఉండడం వల్ల బాధితులుగా ఉన్నారో వీళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి దాదాపుగా ఈ 20 సొసైటీలో కలిపి దాదాపుగా ఒక 5,000 మంది ఉన్నారనేది బాధితులు చెప్తున్న విషయం అండి. ఈ 5,000 మందిలో 2,000 మంది వాళ్ళ టచ్లో ఉన్నారంట, ఒక 750 మంది యాక్టివ్గా ఉన్నారంట. మిగతా వాళ్ళు ఒక్కొక్కరి దగ్గర 5,000 రూపాయలు చొప్పున 103 103 దగ్గర నుండి 5,000 రూపాయల చొప్పున వసూలు చేసి ఒక జేఏసీగా ఏర్పడి దానికి సంబంధించిన న్యాయ పోరాటంలో ఏవైతే ఖర్చులు వస్తాయో ఆ ఖర్చులు చేస్తున్నామని ఎవరైతే డబ్బులు వసూలు చేశారో వాళ్ళ వివరణ అండి ఇది. అయితే దీంట్లో ఈ బాధితులుగా మారడానికి, ఎఫ్టిఎల్ పరిధుల్లోకి రావడానికి వాళ్లకు లేఅవుట్లు మంజూరు చేసింది ఎవరు? ఒకవేళ లేఅవుట్లు మంజూరు చేసిన తర్వాత దాంట్లో ఇండ్లు కట్టుకోవడానికి లోన్స్ ఇచ్చింది ఎవరు? బాధితులు ఎవరైతే ఉన్నారో ఫోన్ ద్వారా వారిని సంప్రదించడం జరిగింది. వారి వివరణ కూడా తీసుకోవడం జరిగింది. వారితో మాట్లాడిన సంభాషణ దీంట్లో రికార్డులో పొందపరుస్తున్నాను, వినండి.
హలో. హలో.
సత్యనారాయణ గారా మాట్లాడేది?
అవును సార్.
ఇది అమీన్పూర్ పెద్ద చెరువు గురించి రిసిప్ట్లు ఇచ్చారు కదా మీరు?
అవును సార్.
ఏమండి విషయం ఏంది ఇది? కొద్ది వివరణ ఇస్తారా?
సార్, అది మేము మొత్తము 20 లేఅవుట్లు మునిగిపోయినాయి సార్.
ఓకే.
అది మొత్తం 5,000 మంది ప్లాట్ ఓనర్స్ ఆ చెరువు నీటిలో మునిగిపోయి ఉన్నాం సార్.
ఓకే.
సార్, దయచేసి మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా, మీరు ఎవరో తెలుసుకోవచ్చా సార్?
నేను ప్రెస్ రిపోర్టర్ని మాట్లాడుతున్నానండి.
ఆహా, ఏ ప్రెస్ సార్ మీది?
News India reporter.
Okay sir, thank you sir. Sir సో ఆ ప్లాట్లన్నీ మునిగిపోయి ఉన్నాయి సార్.
చెప్పండి.
సో మునిగిపోయి ఉన్న సందర్భంగా మేము ప్లాట్ ఓనర్స్ అందరం కలిసి అందరిది ఒకటే సమస్య 20 లేఅవుట్లకి.
ఓకే.
సో మేము యునైటెడ్గా దాన్ని సాల్వ్ చేసుకుందామని చెప్పి జేఏసీ కింద ఫామ్ అయ్యామండి.
ఓకే.
జేఏసీ ఫామ్ అయ్యాము, దానికి నేను చైర్మన్ అయ్యానండి.
ఓకే.
సో మేము మాకు నిత్యావసర ఖర్చులు చాలా ఉంటాయి సార్. మేము సంవత్సరంన్నర నుంచి పోరాటం చేస్తున్నాం సార్.
ఓకే.
అదే చెరువు గట్టు పైన నెల రోజుల పాటు టెంట్ వేసుకుని కుర్చీలు రెంట్కి తీసుకుని ఇవన్నీ మేము నిరసన కార్యక్రమాలు చేసాం సార్, అదే చెరువు గట్టు పైన.
ఓకే.
అట్లాగే కలెక్టర్ మేడం దగ్గరికి వెళ్ళి నిరసన చేసాము ఒక రోజున, ఇరిగేషన్ ఆఫీసులకి వెళ్ళి చేసాము. ఇట్లా డిఫరెంట్గా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం సార్.
ఓకే.
అలాగే మాతో అన్ని రిప్రజెంటేషన్స్ అన్ని డిపార్ట్మెంట్లకి ఇస్తూ వస్తున్నాం సార్ 1 ఇయర్ నుంచి.
ఓకే.
సో ఈ సందర్భంగా మాకు కొంచెం ఖర్చులకి డబ్బులు అవసరం పడతాయి కదా సార్. మేము వెళ్ళినప్పుడు భోజనాలకి, మా ట్రావెలింగ్ ఖర్చులు ఇవన్నీ అవసరం పడతాయి కదా సార్.
ఓకే.
సో మేము జనరల్ బాడీ మీటింగ్ పెట్టి జనరల్ బాడీ మీటింగ్లో ఆ సభ్యులందరి చేత ఆ విషయం చెప్పి అందరూ ఆమోదంతో అందరూ సంతకాలు పెట్టాము సార్ మా మినిట్స్ బుక్ దగ్గర.
ఓకే.
అందరూ అప్రూవల్తోనే 5,000 రూపాయలు ఇస్తామని అందరూ ఒప్పుకున్నారు. అందుట్లో 103 మందే ఇచ్చారు సార్. 103 మెంబర్స్ వరకే ఇచ్చారు.
ఓకే.
మిగిలిన వాళ్ళు ఎవరు ఇవ్వలేదు సార్. అవి కూడా రకరకాలుగా అన్ని విధాలుగా మేము ఖర్చులు చేసుకుంటూ వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నాం సార్.
ఓకే.
ఆ విధంగా ఖర్చుల కోసం మనం చేసింది. ఇందులో వ్యాపారమా దందాలా ఇట్లాంటివన్నీ లేనిపోని ఎలిగేషన్స్ పెడుతున్నారు సార్ మా మీద.
ఓకే.
సో దానికోసం ఈరోజు హైడ్రా రంగనాథ్ గారి దగ్గరికి వెళ్ళి వివరణ ఇచ్చి వచ్చాం సార్.
ఓకే.
ఈ రోజు అక్కడికి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టాము. కొంతమంది వీడియోలు తీసుకున్నారు, వాయిస్లు.
సార్ కాడ మేము క్లారిటీగా చెప్పామండి, ఇదేమి వ్యాపారం దందా కాదు సార్, మా నిత్యావసర ఖర్చులు ఎన్నో రకరకాలుగా ఉంటాయి, మేము అన్ని ప్రభుత్వ డిపార్ట్మెంట్ల నుంచి కూడా కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలి, మా డాక్యుమెంట్ ప్రూఫ్స్ వాటన్నిటికీ ఆర్టీఐ యాక్ట్లో అప్లై చేస్తున్నాం సార్.
హ్మ్. హ్మ్.
ఇట్లా మేము తిరుగుతూనే ఉన్నాం రోజు పహానీల కోసము, ఇరిగేషన్ వాళ్ళ దగ్గర మెమాయిస్ కోసము, ఇట్లా ఇట్లా చాలా ఇన్ఫర్మేషన్ మేము గ్యాదర్ చేస్తున్నాం సార్.
హ్మ్.
అట్లాగే మేము సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూడా కొన్ని మీటింగ్లు అడ్రస్ చేసాం సార్.
ఓకే.
అక్కడ కూడా మేము రెంట్ పే చేయాలి వాళ్ళకి ఒక 5,000 రూపాయలు, అప్పుడే మాకు రూమ్ అలాట్ చేస్తారు ఒక గంట సేపుకి.
ఓకే.
ఇట్లా ఎన్నో ఖర్చులు మాకు ఉంటున్నాయి సార్. ఆ విధంగా మేము మాకు అవసరాలకే మేము అందరం ఐకమత్యంగా యునైటెడ్గానే చేస్తున్నాం సార్, అందరూ ఆమోదంతోనే అవి లీగల్గానే చేస్తున్నాం సార్ అని క్లారిటీ ఇచ్చి వచ్చాం సార్.
ఓకే.
సో నా మీద ఏదో కేసు పెడతాం అది ఇది అని మామూలుగా బెదిరింపులు అన్నీ వచ్చినాయి సార్, మీకు తెలుసు కదా అన్ని విషయాలు.
ఓకే. ఆ!
ఇక్కడ మేమేమి అన్యాయము, మోసము, చీటింగ్ వ్యవహారం లేదు సార్. ఇవాళ కూడా 20 మంది కలిసి వెళ్ళాము, అక్కడ మేము క్లారిఫికేషన్ ఇచ్చి వచ్చాం సార్ హైదరా రంగనాథ్ గారి కాడ.
హ్మ్. ఓకే.
అది సార్ జరుగుతున్నది.
ఇప్పుడు మీ దగ్గర ఈ అమీన్‌పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ అని ఉంది కదా!
అవును సార్.
ఇది రిజిస్టర్డ్ అయిందా?
అంటే జేఏసీలు ఎప్పుడు కూడా రిజిస్ట్రేషన్ అవ్వవు సార్, ఓన్లీ సొసైటీలో రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటాయి.
ఓకే.
ఇదేంటంటే జేఏసీ అంటే మీకు తెలిసి ఉండొచ్చు, ఇప్పుడు మన
జాయింట్ యాక్షన్ కమిటీ ఉంటది.
అది తెలంగాణ యాజిటేషన్ టైంలో కూడా ఏర్పడిన జేఏసీలు ఇవి కూడా రిజిస్ట్రేషన్ ఉండవు సార్.
ఓకే.
చేసుకుందాం అనేది ఉంటుంది సార్ విషయము.
హ్మ్.
సో జేఏసీ రిజిస్ట్రేషన్ చెయ్యదు సార్. నేను వెళ్ళాను కలెక్టర్ ఆఫీస్కి చేయమని, జేఏసీ చేయమన్నారు.
హ్మ్.
దాంట్లో చెరువులో మునిగిపోయినాయి కదా, చేయనన్నారు సార్, చేయనన్నారు, రిజిస్ట్రేషన్ చేయనన్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే మేము బ్యాంక్ అకౌంట్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటున్నాం సార్.
ఎట్లా బ్యాంక్ అకౌంట్ ఎట్లా ఓపెన్ చేశారు? ఏ డాక్యుమెంట్స్ పెట్టి చేశారు?
అంటే మాకు ఇంకొక సొసైటీలు 20 సొసైటీలు ఉన్నాయి కదా సార్, 20 లేఅవుట్లు ఉన్నాయి కదా.
హ్మ్. ఆ!
అందుట్లో ఏదైతే రిజిస్టర్డ్ సొసైటీ ఉందో ఆ రిజిస్టర్డ్ సొసైటీ పేరు మీద అకౌంట్ ఓపెన్ చేసామండి.
చెప్పండి. పేరు చెప్పండి.
New modern colony welfare association.
అంటే ఇప్పుడు ఈ జేఏసీ కంటే ముందు ఉందా దానికి?
జేఏసీ కన్నా ముందరే ఉంది సార్, అది 15 సంవత్సరాల నుంచి ఉన్నది ఆ సొసైటీ. ఆ సొసైటీ కూడా మునిగిపోయింది ఇప్పుడు నీటిలో.
ఆ! అంటే
దానికి నేనే ప్రెసిడెంట్ ఆ సొసైటీకి.
అవును. ఏదైతే ఇప్పుడు పాత సొసైటీ ఉందో, ఆ సొసైటీలో అకౌంట్ ఎగ్జిస్టింగ్ అకౌంట్ ఏదైతే ఉందో దాన్నే వాడుతున్నారు.
అవును సార్, అవును సార్,
కానీ ఈ అమీన్‌పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ నుంచి ఏదైతే కలెక్ట్ చేశారో, ఒక్కరికి రూ. 5,000 చొప్పున 103 మందికి ఈ అమౌంట్ అంతా ఆ సొసైటీ ద్వారానే వాడుతున్నారు.
అవునండి వాడుతున్నాం సార్.
ఓకే. మొత్తం మెంబర్స్ ఎంతమందండి మీ దగ్గర?
టోటల్గా 5000 మెంబర్స్ అండి. ప్లాట్లు మునిగిపోయినాయి.
హ్మ్.
మాతో టచ్లో ఉన్నది మా వాట్సాప్ గ్రూప్లో ఉన్నది 750 మంది ఉన్నారు.
హ్మ్.
ఇందులో ఒక్కొక్కరు 2 ప్లాట్లు ఉన్నాయి, 3 ప్లాట్లు ఉన్నాయి, 5 ప్లాట్లు ఉన్నాయి.
హ్మ్.
సో ఆ విధంగా దగ్గర దగ్గర 2000 మంది వరకు మాతో టచ్లో ఉన్నారు సార్.
ఐదు వే
పేమెంట్ చేసింది అయితే ఓన్లీ 100 మంది పేమెంట్ చేశారు.
130 మందన్నారు ఇంతకుముందు.
అదే సార్, 103, 130 కదా, 103.
103 మంది ఆల్రెడీ పేమెంట్ ఇచ్చున్నారు మీకు.
అవును సార్, 103, 103.
ఓకే. 2000 మంది టచ్‌లో ఉన్నారు మీకు.
అంటే వాట్సాప్ గ్రూప్లో ఆన్ ఫేస్ కనిపించేది 730 members sir.
Okay.
730. నేను మీకు సుమారుగా చెప్తున్నాను, ఒక్కొక్కరికి 2 ప్లేట్లు ఉన్నవాడు కూడా ఉన్నారు, కొంతమంది 3 ప్లేట్లు ఉన్నారు, 5 ప్లేట్లు ఉన్నారని అట్లా చెప్తున్నాను.
అవును.
కానీ 730నే మీరు ఆథరైజ్డ్గా తీసుకోండి, ఎందుకంటే వాట్సాప్ గ్రూప్లో వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళనే ఆథరైజ్డ్గా తీసుకోండి సార్.
హ్మ్. హ్మ్.
నేను ఓవరాల్గా చెప్తాను, మీతో మాట్లాడుతాను.
ఓకే. ఓకే.
అది సార్, అది సార్.
మరి పేపర్‌లో ఈ రకంగా వచ్చింది కదండీ! అక్రమ వసూళ్ళని మరి దీనిపైన మీరు ఇచ్చే వివరణ ఏందంటారు?
నేను ఇప్పుడు ప్రెస్ నోట్ పెట్టాను సార్, మీ కాడ పెట్టమంటే ఇప్పుడే పెడతాను సార్. వివరణ ఇచ్చాను సార్ ఈరోజు వెళ్ళి.
ఓకే.
నేను అక్కడ మీడియా మీటింగ్ కూడా అటెండ్ అయ్యాను సార్, వివరణ ఇచ్చేసాను ఆల్రెడీ.
ఓకే.
అది నేను ఇప్పుడు ప్రెస్ నోట్ కూడా రాశాను, అది కూడా మీకు ఇప్పుడు పంపుతాను సార్ వివరణ.
ఓకే.
అది అక్రమ వసూలు ఏమీ కాదు సార్, ఇది మా నిత్యావసర ఖర్చులు చాలా ఉంటాయి సార్. ఏదైనా ఆర్గనైజేషన్ రన్ అవ్వాలంటే మీకు తెలియని విషయాలు ఏమీ లేవు కదా సార్.
అవునండి.
అవును, అందరం కలిసి తలకో రూపాయి వేసుకుని వ్యవస్థను నడుపుకోవాలి సార్.
ఓకే.
సో ఆ విధంగానే జరుగుతుంది. ఇందులో అక్రమ వసూలు ఏం లేదు. అందరం ఒప్పుకుని అంగీకారంతో మినిట్స్ బుక్లో సంతకం పెట్టాం. ఇది లీగలైజ్ సార్, ఇది ఇల్లీగల్ థింగ్ ఏం లేదు సార్.
అదేనండి.
ఇక్కడ ఖర్చులన్నీ ప్రతి రూపాయి ఖర్చు కూడా నేను మా వాట్సాప్ గ్రూప్లో డిస్ప్లే చేస్తాను సార్, ఇన్ని ఖర్చులైన ఈ విధంగా అని.
ఓకే.
నేను చేసిన ఖర్చులన్నీ కూడా ఆన్లైన్ పేమెంట్లే, ఓన్లీ గూగుల్ పే పేమెంట్లే. క్యాష్ అనేది 100 రూపాయలు ఎవరికి ఇవ్వలేదు సార్ మేము.
ఓకే.
ప్రతి ఖర్చు కూడా మా దగ్గర అకౌంట్ ఉన్నది సార్, అన్ని మాకు మినిట్స్ బుక్ ఉన్నది సార్. అలాగే నేను రిసిప్ట్లు నోట్ 103 వరకే రిసిప్ట్లు కట్ చేశాను సార్.
హ్మ్. ఓకే.
మిగిలిన వాళ్ళు ఎవరు మాకు పేమెంట్లు ఇవ్వలేదు సార్. అది సార్ జరిగింది.
ఓకే. అంటే ఇప్పుడు 103 మెంబర్స్ దగ్గర 5,000 రూపీస్ చొప్పున తీసుకున్నారు.
అవును సార్,
మళ్ళీ వీరు మంత్లీ మంత్లీ ఏమన్నా ఇవ్వాలా మీకు?
ఇంకేం లేదు సార్, లైఫ్ లాంగ్ అది. ఈ సమస్య సాల్వ్ అయ్యే వరకు, ఇది 3 నెలలు ఇంకో 6 నెలల్లో సాల్వ్ అవుతుందని చెప్పారు రంగనాథ్ గారు. ఈ రోజే కలిసాము, సీఎం గారి దృష్టికి వెళ్ళింది, మీ సమస్య ఆల్రెడీ నేను రిపోర్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
అండ్ గతంలో కూడా ఆయన 3 నెలలు టైం అడిగారండి మమ్మల్ని. మేము ఎప్పుడు నిరసన నిరాహార దీక్షలు చేసాం కదండి నెల రోజుల పాటు, అప్పుడు వచ్చారు సారు, ఒక 3 నెలలు టైం ఇవ్వండి అని ఆ చెరువు మొత్తం చూసుకుని వెళ్ళారు.
హ్మ్. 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 హ్మ్.
సరే 3 నెలలు అయ్యింది, ఇప్పుడు 3 నెలలు అయిపోయింది సార్ మేము నిరసన కార్యక్రమాలు చేసి.
ఓకే.
సో మేము వెళ్ళామన్నమాట. మేము వెళ్ళే లోపలే కొంతమంది జనరల్గా కొద్దిగా ఈర్ష్య ద్వేష స్వభావాలు ఉంటాయి కదా సార్, ఈ క్రెడిట్ మొత్తం జేఏసీకి వెళ్ళిపోతుంది అది ఇది అని కొన్ని బాధపడేవాళ్ళు మాలో చీలికలు వర్గాలు చేయాలన్న ప్రయత్నంలో సార్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారండి.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఒక 4-5 వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు సార్, శనివారం నాడు, సాటర్డే.
రంగ్ రంగనాథ్ గారికి కంప్లెయింట్ ఇచ్చారు.
అవును సార్.
ఓకే. దాని మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా ఆయన?
సార్ దాని మీద ఆయన ఏమైనా ఎంక్వైరీ చేయకోకుండా, ఇప్పుడు మంచో నిజమా తప్ప ఒప్ప అని ఎంక్వైరీ చేసిన తర్వాత అంత స్థాయి నాయకత్వము ఎంక్వైరీ చేసిన తర్వాత మీలాంటి ప్రెస్కి రిలీజ్ చేయాలి సార్ దాన్ని.
ఆ! హ్మ్. అవునండి.
ఏమీ చేయకోకుండా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన 5 నిమిషాల్లో దాన్ని ప్రెస్లో పెట్టేశారు సార్ దాన్ని.
ఓకే. ప్రాథమిక విచారణ చేయకుండానే ఒక కంక్లూజన్‌కొచ్చారు వాళ్ళు.
అది సార్, అవును సార్.
ఓకే. ఆ! ఏమొచ్చింది? ఏం స్టెప్ తీసుకున్నారు మరి దాని మీద ఆయన?
దాని మీద ఏం లేదు. దాంట్లో ఆయన ఆ ప్రెస్ నోట్లు ఏమని ఇచ్చారంటే, ఇట్లా వసూలు చేసేవాళ్ళ పైన ఇలా దందాలు చేస్తున్నారు వసూలు చేసుకుని, వీళ్ళ పైన మేము పోలీస్ కంప్లైంట్లు రైజ్ చేస్తాము అని ఇచ్చారు ఆయన.
హ్మ్. Okay.
So police complaint raise చేయాలంటే ఇప్పుడు నేనేమన్నా సంఘ వ్యతిరేకంగా లేక కొంతమంది మోసాలు చేసి ఆ డబ్బులు నేనేమన్నా మా స్వలాభాల కోసం వాడుకుంటుంటే ఆ పనులు చేయొచ్చు సార్.
హ్మ్.
మేము సభ్యులందరూ అంగీకారంగా తలకో 10 రూపాయలు వేసుకుని వ్యవస్థను నడుపుకుంటున్నాము.
అవును.
మరి దానికి మా మీద కంప్లైంట్లు ఏంటి సార్? మమ్మల్ని జైలు పాలు చేయడం ఏంటి? మా మీద కేసులు ఏంటి సార్? ఆ విధంగా ఇచ్చారు.
హ్మ్. ఓకే.
దానికోసమే మేము ఈ రోజు వెళ్ళి వివరణ ఇచ్చాం సార్.
ఓకే.
మేము ఏ తప్పు చేయలేదు, ఏ నేరం చేయలేదు. ఆ బుక్లన్నీ తీసుకెళ్ళి కాడ చూపించానండి.
ఓకే. మీ మీ వయసు ఎంతుంటుంది సత్యనారాయణ గారు?
మా అకౌంట్ బుక్లు, మినిట్స్ బుక్లు. నా వయసు 56 సార్.
56. మీరు ఇంతకుముందు ఏమైనా సర్వీస్ చేశారా?
నేను సివిల్ ఇంజనీర్ అండి.
ఓకే. ఆ!
అది సార్. నేను కొద్దిగా మనసా వాచ కర్మన ఒక సమాజానికి మంచి చేయాలనే ప్రయత్నం ఇది చేస్తాను సార్. నాకు వేరే ఏ ఉద్దేశం లేదు సార్.
ఓకే. ఓకే.
24 గంటలు దీనికోసమే నేను కష్టపడి తిరిగాను సార్. ఎంత మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి సార్, కలెక్టర్ ఆఫీస్ కన్నా వెళ్ళి.
లేదు, లేదు. మీరు ఎమోషనల్ కావద్దు. ఎమోషనల్ కావద్దు. ఎందుకంటే ఇప్పుడు సత్యనారాయణ గారు ఇక్కడ విషయం ఏందంటే, ఇప్పుడు మీతో మాట్లాడినంత సేపు మీరు చెప్పిన వివరణ మీ మంచి ఉద్దేశ్యం గురించి చేశారు కాబట్టి బావుంది.
Sir sir సార్ sir సార్
ఒకవేళ ఇదే ప్రక్రియ చెడు ఉద్దేశంతో గనక జరిగితే
సార్ సార్
ఎంతమంది బాధితులు బాధపడేవారో మీరు అర్థం చేసుకోవచ్చు.
అవును సార్, అవును అవును సార్, 100% కరెక్ట్ సార్.
కరెక్ట్ అంటారా? కాదంటారా? ఆ! ఇప్పుడు ఇంకోటి దీంట్లో మీకు లీగల్ ఇష్యూ కూడా ఒకటొస్తుంది.
సార్
అది మరి ఎంతవరకు వాళ్ళు రంగనాథ్ గారు ఎట్లా తీసుకుంటారు? పోలీస్ వాళ్ళు ఎట్లా తీసుకుంటారు? పబ్లిక్ ఎట్లా తీసుకుంటారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
సార్
డబ్బులేమో అమీన్‌పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ అని వసూలు చేసి, మీరు మీ సొసైటీలో జమ చేస్తే అది కూడా లీగల్‌గా తప్పే.
అచ్చా అచ్చా, అట్లా అంటారా? ఓకే సార్, అవునులేండి, అవును.
ఆ! అయితే ఆ రకంగా దాంట్లో డబ్బులు లెక్క కరెక్ట్‌గా ఉండి ప్రతి పైసా ఎక్కడ ఖర్చయింది, ఎంత బ్యాలెన్స్ ఉందని మీరు నిజాయితీగున్నారు కాబట్టి లెక్కుంది, ఎక్కడ మిస్‌యూజ్ కాలేదు. కరెక్ట్ ఉద్దేశాల గురించే అది ఖర్చు పెడుతున్నామని మీరు చెప్తున్నారు.
తిను అవును సార్.
హ్మ్. కానీ ఈ పేరిట వసూలు చేసి అక్కడ జమ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదేమో మీరు ఆలోచించండి.
అదేలే సార్, అంటే మేము ఏదో ఒకటి అకౌంట్ అనేది ఉండాలి కదా అని చెప్పి ఆ 20 లేఅవుట్స్లోనూ ఒక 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 గ్రూపు ఒక అకౌంట్కి జమ చేయడం జరిగింది సార్.
హ్మ్. హ్మ్.
అట్లా అంతే తప్ప మాకు ఇంక వేరే మిస్యూజ్ చేసే ఉద్దేశం కాదు సార్.
లేదు.
అట్లా
ఇప్పుడు దీంట్లో రెవెన్యూ డిపార్ట్‌మెంట్ గాని, లేదంటే ఇరిగేషన్ డిపార్ట్‌మెంట్ గాని, లేదంటే ఇతర డిపార్ట్‌మెంట్‌లకు గాని ఖర్చు పెట్టిన అమౌంట్‌లు ఏమన్నా ఉన్నాయా? అంటే వాళ్ళకి ఏదైనా ప్రత్యక్ష
లేదు లేదు సార్, అంటే ఇల్లీగల్గా ఎవరికి ఒక పైసా కాడ ఇవ్వలేదు సార్. మేము అటెండర్ కాడ చాయ్ ఖర్చులు కాడ ఇవ్వలేదు సార్.
ఓకే.
మేము పహాణీల కోసము లేదా ఇరిగేషన్ మెమాయిస్ కోసము లేకపోతే వాళ్ళకి మేము ఎన్నో 10-20 రిప్రజెంటేషన్లు చేసామండి.
ఓకే.
ఇట్లా విధంగా మేము వాళ్ళ చుట్టూరు తిరగటానికి ఆ పహాణీలు ఇవన్నీ మేము కలెక్ట్ చేసుకోవాలి కదా సార్.
హ్మ్.
అప్లై చేయాలి, ఆ తర్వాత కలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ కొన్ని ఆర్టీ యాక్ట్లు అడిగాము కొంత ఇన్ఫర్మేషన్లో.
అవును.
ఆ విధంగానే మేము ఖర్చు చేసాము. అన్ని అఫీషియల్ ఫీజులే కట్టాము సార్. మేము ఎవరికి ఎక్కడ ఒక రూపాయి కూడా లంచం ఇవ్వలేదు సార్.
ఓకే.
అది సార్.
సరే, మొత్తానికి ఏదేమైనప్పటికీ దీంట్లో ఇప్పుడు మీరు ఎట్లయితే రిసిప్ట్లు ప్రింట్ చేసి డబ్బులు వసూలు చేశారో, 20 సొసైటీలు అంటున్నారు. మీ మీ మీరు మాట్లాడే, మీరిచ్చే వివరణలో 20 సొసైటీలు అంటున్నారు. మీ ఒక సొసైటీ ద్వారా ఇట్లా జరిగింది. మీకు తెలియకుండా మిగతా సొసైటీలు ఏమైనా ఇదే రకంగా రిసిప్ట్లు ప్రింట్ చేసి ఎవరి దగ్గర వసూలు చేస్తే దానికి సంబంధించిన మొత్తం అది చీటింగ్ అంటారా లేదంటే ఫ్రాడ్ అంటారా, అదంతా మీ అకౌంట్లోకే వస్తుంది. ఎవరన్నా
అది ఎవరు ఏం చేయలేదు సార్, ఎవ్వరు ఏం చేయలేదు సార్. నేను అట్లా ఆ అష్యూరెన్స్ నేను ఇవ్వగలను సార్.
హ్మ్.
ఆ విధంగా ఎవరు ఏం చేయలేదు.
హ్మ్.
ఓన్లీ జేఏసీ తరఫున ఈ వ్యవహారం అంతా నడుస్తుంది.
హ్మ్.
దీనికి ఒక ఆర్గనైజింగ్ గ్రూప్ ఉన్నా సార్, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు వ్యవస్థ అంతా ఉన్నా సార్.
ఏది ఇదే పెద్ద చెరువు ముంపు బాధితులు మీరు?
జేఏసీకి అవును సార్. మీకు ఆ లెటర్ హెడ్ కూడా ఇప్పుడు పెడతాను సార్ నేను.
ఆ!
అంతా ఉన్నా సార్. అని ఇందుట్లో మిస్యూజ్ అనేది అసలు మాకు లేదు సార్. మా ఆస్తులన్నీ మునిగిపోయినాయి సార్ చెరువు నీటిలో. మేము ఏదో విధంగా బయటపడాలనే మా ప్రయత్నం తప్ప ఇంక వేరే ఏం కాదు. మా అదృష్టం కొద్దీ హైడ్రా వచ్చింది.
ఓకే.
హైడ్రా వచ్చింది కదా, మేము బయటపడతాయి కదా అని మేము ధైర్యంగా ఉంటున్న సమయంలో ఈ విధంగా కావాలని మా మీద ఎలిగేషన్స్ లేపుతూ కొంత మా అపోజిషన్ వర్గమే సహజంగా ఎక్కడైనా ఉంటారు కదా సార్ సమాజంలో.
హ్మ్. అవును.
5,000 మంది నాకు ఎలా సపోర్ట్ చేస్తారు సార్? కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు కదా.
అవును.
ఆ చేయని వాళ్ళు వాళ్ళకాడ నాయకత్వం కావాలి అని చెప్పి మాలో చీలికలు చేద్దామని చెప్పి మమ్మల్ని మొత్తం స్పాయిల్ చేసేద్దామని చెప్పి ఇంత పెద్ద కుట్ర పన్నారు సార్.
హ్మ్. హ్మ్.
సో దానికోసం వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. దానికి మేము ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వచ్చాము. అది సార్ జరిగింది.
హ్మ్. ఇప్పటి వరకు ఏమైనా ఎఫ్ఐఆర్ అయినాయా మీ పైన?
అంటే ఇప్పుడు వరకు అయితే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఏమీ లేదు సార్, ఏమీ జరగలేదు.
ఓకే. ఇప్పుడు ఎవరైతే ఈ నలుగురు ఐదుగురు హైడ్రా దగ్గర కంప్లైంట్ చేశారో వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా?
వాళ్ళ పేర్లు అంటే తనుజారెడ్డి ఒక ఆమె sir,
Okay.
Tanuja Reddy and Venkateswara Reddy,
Tanuja Reddy, Venkateswara Reddy,
Venkateswara Reddy, Krishnamraju,
Venkateswara Reddy, Krishnamraju, హ్మ్.
Narasimharao,
రాజు, నరసింహరావు.
శ్రీనివాస్.
వీళ్ళందరూ స్థానికులేనండి?
వీళ్ళందరూ ఒక డిఫరెంట్ లేఅవుట్స్లో ఎంతో కొంత నాయకత్వం వహిస్తారు అనమాట వీళ్ళంతా. వీళ్ళ ఐదుగురు ఐదు డిఫరెంట్ లేఅవుట్స్ అండి.
ఓకే.
అది సార్.
తనుజారెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, కృష్ణంరాజు, నర్సింగరాజు, శ్రీనివాస్.
నరసింహరావు సార్,
నరసింహరావు. ఓకే.
శ్రీనివాస్ అంతే సార్.
వీళ్ళ ఐదుగురు కలిసి ఒకటే కంప్లైంట్ రైజ్ చేశారా హైడ్రా దగ్గర, విడివిడికి ఇచ్చారా?
ఒకటే రోజు వెళ్ళారు సార్, సాటర్డే రోజున వెళ్ళారు ఐదుగురు.
ఓకే.
సాటర్డే రోజున వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన 5 నిమిషాల్లో సార్ వెబ్సైట్లో పెట్టేశారు.
అరే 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 అరే.
మీరే ఆలోచించండి సార్.
సరే. లేలే, ఇప్పుడు సార్ కూడా మంచి ఉద్దేశంతో పెట్టుంటారు. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు మీరు దానికి సంబంధించిన మొత్తం వివరణ మీ దగ్గర ఉంది కాబట్టి మీరు స్పష్టంగా చెప్తున్నారు.
సార్ సార్
ఒకవేళ ఏదన్నా తప్పుడు మార్గంలో చేసే వాళ్ళకి ఇది ఒక అలర్ట్ లాగా పనికొస్తుంది కదా.
ఓకే ఓకే, తప్పకుండా సార్.
కాబట్టి రంగనాథ్ గారు చేసింది బహుశా నాకు కూడా కరెక్టే అనిపిస్తుంది, తొందరపాటు ఏం లేదు. అది వేరే రకంగా ఫైర్ కాకుండా ఉండడానికి అది తోడ్పడుతుంది ఎంతైనా.
అది ఓకే సార్, తప్పకుండా.
సరే, మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం నాకు పంపిస్తారా వాట్సాప్ లో?
అది ఈ రోజు ఇచ్చిన ప్రెస్ నోట్ మీకు పంపిస్తున్నాను సార్ ఇప్పుడే.
పంపించండి. ఇంకోటి ఆ జేఏసీ మీద లెటర్ హెడ్ ఉంది కదా, అది కూడా పంపించండి.
ఆ లెటర్ హెడ్ మీదే మేము ప్రెస్ నోట్ ఇస్తున్నాం సార్. అది మీకు కనిపిస్తుంది సార్.
తనుజారెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, కృష్ణంరాజు, నరసింహరావు, శ్రీనివాస్ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ కూడా నా కాపీ పంపించేసేయండి.
వాళ్ళు ఏం కంప్లైంట్ ఇచ్చారో, రిటర్న్గా ఇచ్చారో, ఓవరాల్గా చెప్పారో నాకు తెలియదు సార్. వీళ్ళైతే నిన్న హైదరాబాద్ ఆఫీస్కి వెళ్ళారు శనివారం రోజు అన్న విషయం నాకు తెలిసింది అంతే సార్.
సరే అయితే పంపించండి.
వాళ్ళు ఏమి ఇచ్చారో నాకు అసలు ఏం తెలియదు ఏ విధంగా సార్. ఇంకొక విషయం ఇంకొకసారి మిమ్మల్ని అడుగుతున్నాను సార్, మీ పేరు, ఛానల్ పేరు?
నా పేరు చవాన్ ఈశ్వర్ అండి.
ఈశ్వర్, okay sir.
నేను న్యూస్ ఇండియా తెలుగు న్యూస్ ఇండియా తెలుగు దినపత్రికకు స్టాఫ్ రిపోర్టర్ని, సంగారెడ్డి జిల్లా.
ఓకే సార్, నేను నోట్ చేసుకుంటా సార్, సేవ్ చేసుకుంటా.
నేను సంగారెడ్డిలో ఉంటా నేను.
ఓకే సార్, తప్పకుండా సార్. సంగారెడ్డిలో చాలా కార్యక్రమాలు చేసాం సార్. మీ మీడియా వాళ్ళు కూడా 10-20 మంది వచ్చారు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇది యూట్యూబ్ ఛానల్లో కూడా దీని మీద స్టోరీ రాసి ఈ రోజు వేద్దామనే ఆలోచన.
తప్పకుండా సార్.
అయితే మరి మీ వాయిస్ కూడా పెట్టమంటారా, రికార్డులో పెట్టమంటారా?
పెట్టండి సార్. ఇప్పుడు నేను ఇచ్చిన క్లారిఫికేషన్ అంతా మీరు పెట్టచ్చు.
అదే, ఎందుకంటే దీనివల్ల ఇప్పుడు నిజంగా నిజాయితీగా ఉన్నారు కాబట్టి ఈ వాయిస్ యాజ్ it is గా పోవడం వల్ల మీకు అడ్వాంటేజ్ కూడా జరుగుతుంది.
తప్పకుండా సార్.
రెండో అడ్వాంటేజ్ ఏంటంటే మీ రెండో డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు మీరు ఈ అమీన్పూర్ పెద్ద చెరువు పేరు మీద ఏదైతే రిసిప్ట్ ప్రింట్ చేయించి ఇక్కడ నుంచి అమౌంట్ కలెక్ట్ చేసి అక్కడ వేసారో దాని మీద కూడా ఎంక్వైరీ కింద మీ మీద ఎఫ్ఐఆర్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి నాకు తెలిసి.
అదేలే సార్.
అయితే
అది part of the JAC sir, out of JAC కాదు అది, పార్ట్ ఆఫ్ the జేఏసీనే.
అయినప్పటికీ సరే దాని మీద చర్యలు ఉంటాయా తర్వాత విషయం.
ఉండవా? అలాగే సార్,
మీరు మంచి ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఏం పర్వాలేదు.
ఓకే సార్, తప్పకుండా సార్.
చెడు ఉద్దేశంగా ఏమైనా జరిగితేనే ఇబ్బందులు అనమాట.
Okay sir.
ఏదేమైనప్పటికీ మీరు వివరాలు పంపించండి, నేను వీలైతే ఈ రికార్డు కూడా నేను యూట్యూబ్ లో పెడతాను.
తప్పకుండా సార్, అట్లాగే సార్.
సరేనండి.
Okay sir, okay సార్.
thank you Satyanarayana గారు.
తో కూడుకున్న విషయం ఉంది. పత్రికాముఖంగా మీ దృష్టికి వచ్చింది. రాతపూర్వకంగా హైడ్రా రంగనాథ్ గారికి ఫిర్యాదు పత్రం కూడా అందింది. అదేవిధంగా ఫిర్యాదు అందిన తర్వాత సోకాల్డ్ వీళ్ళు బాధితులు కానీ లేదంటే అక్రమంగా డబ్బులు వసూలు చేసిన వ్యక్తులు కానీ వీరు అక్కడికి వెళ్ళి వివరణ ఇవ్వడం కూడా జరిగింది. దాని తర్వాత డబ్బులు వసూలు చేస్తున్నారా లేదంటే నిజంగా కూడా వీళ్ళు అక్రమాలకు పాల్పడుతున్నారా అనే విషయం హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారు, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వ జిల్లా అధికారుల మీద, హైడ్రా కమిషనర్ మీద ఎంతైనా. మరి ఒక కథనంతో ప్రజా సమస్యపై ప్రశ్నించే గొంతుకగా అతి త్వరలో కలుద్దాం. జై హింద్.